కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ వేడుకల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో విద్యార్థినులు, వసతి గృహ సిబ్బంది, అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. DSCDO Venkatesh, DBCDO Jayaraj, DTDO Satish Yadav, ABCDO Chakradhar, HWO Pavan, Sunitha, Swapna, Saritha, Gangasudha తదితరులు బతుకమ్మను ఆడిపాడి ఆనందాన్ని పంచుకున్నారు. సాంప్రదాయాల పాటలతో వేదిక సందడిగా మారింది.
Very good, very good. అట్లా ఏమన్నా వస్తువులు ముందే తీసేసి
మళ్ళీ వచ్చే పండుగ మా ఇంటికే రా, మా డిపార్ట్మెంట్కి రా, మా కలెక్టరేట్కి రా, మా కలెక్టరేట్.
ట్రాక్టర్ నీళ్ళు వస్తుంది మెల్లగా.